Hello friends, welcome to my YouTube channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి స్ట్రీట్ స్టైల్ ఎగ్ రోల్ చేస్తున్నాను. సో ఇది నేను అను మా ఆడపడుచు రక్షిత మేమిద్దరం కలిసి చేస్తున్నాము. ఇది ఫస్ట్ అయితే చపాతీ పిండిని మంచిగా సాఫ్ట్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడ మేము almost one and half cup chapati పిండి తీసుకున్నాము టూ రోటీస్కి. సో చపాతీ పిండి చాలా స్మూత్గా రావాలంటే జస్ట్ ఒక two two spoons oil and చిన్న చిటికెడు సాల్ట్ వేసి సాల్ట్ అండ్ వాటర్ వేసి చాలా స్మూత్గా వచ్చే వరకు బాగా మిక్స్ చేయాలన్నమాట.
సో అలా మా వదిన చెప్పినట్టుగా బాగా సాఫ్ట్గా మిక్స్ చేసి దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ మనం పక్కకు పెట్టుకోవాలి. సో ఈ వీడియో నేను మా వదిన ఇద్దరం కలిసి షూట్ చేస్తున్నాం అనమాట.
నేను వీడియో తీస్తున్న మా రక్షిత మొత్తం ప్రాసెస్ అంతా తనే చేస్తుంది అనమాట నేను చెప్తుంటే.
సో నెక్స్ట్ టూ ఎగ్స్ తీసుకోవాలి. సో మనకి ఎగ్ రోల్కి వచ్చేసి మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మనకి ఎగ్స్ అనేవి యూజ్ అవుతాయి. సో ఇక్కడ వచ్చేసి మేము ఎగ్స్ బీట్ చేయడానికి గ్లాస్ ఎందుకు యూజ్ చేసాము అని అంటే, కప్స్లో కనుక వీటిలో వేటిలో అయినా మనం ఎగ్స్ బీట్ చేసినప్పుడు అవి కొంచెం స్మెల్ వస్తాయి కదా, సో that's why ఇవి యూజ్ అండ్ త్రోగా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ గ్లాస్లో మనం ఎగ్స్ని బీట్ చేసుకొని,
యాక్చువల్లీ నాకు ఎగ్ స్మెల్ నచ్చదు. సో అందుకే నేను ఇలా యూజ్ అండ్ త్రో అయితే గ్లాసులు అయితే బెస్ట్ అని చెప్పేసి నేను గ్లాసులే మ్యాక్సిమం ఆమ్లెట్స్ కైనా దేనికైనా ఇళ్ళనే బీట్ చేస్తాను. సో బౌల్స్లో వీటిలో ఏంటంటే కొంచెం స్మెల్ ఎక్కువ వస్తుంది. సో నేను అందుకే మ్యాక్సిమం ఇలా ప్లాస్టిక్ గ్లాసెస్ని ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే యూజ్ అండ్ త్రోగా యూజ్ అండ్ త్రోగా యూజ్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మనకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం ఆ ఎగ్స్ని బీట్ చేస్తూ ఉండాలి. మనం ఎంత మంచిగా బీట్ చేస్తే మనకు ఆమ్లెట్ అనేది అంత ప్లఫీగా వస్తుంది. సో మనకి ఎగ్ రోల్ కూడా అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీరు బీట్ చేసిన ఎగ్ని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆ ఎగ్ రోల్ స్టఫ్ కోసం మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసుకోవాలి. Corn, onions, capsicum, carrot.
Capsicum and carrots అయితే చాలా సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే అప్పుడే మనకి తినడానికి చాలా ఈజీగా అండ్ బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. సో ఇప్పుడు మనమైతే కలిపి పక్కన పెట్టుకున్న చపాతీ పిండి చూడండి చాలా స్మూత్గా ఎంత సాఫ్ట్గా ఉన్నదో.
సో ఈ చపాతీ పిండిని ఇప్పుడు మనం చపాతీ చేసుకునే విధంగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటిని బాగా రౌండ్గా చేసి సో రౌండ్గా చేసేసుకొని మనం చపాతీస్ వచ్చే షేప్ లాగా చేసుకోవాలి. సో ఇందులో మనం ఏంటి అని అంటే చపాతీస్ చేసుకునేటప్పుడు సో కొంచెం చపాతీస్ అనేవి రౌండ్ షేప్గా మనం ప్రెస్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మీకు ఒక సింపుల్ టిప్ అనమాట, చపాతీస్ అనేవి సాఫ్ట్గా రావడానికి. ఆయిల్ అనేది యాడ్ చేసిన తర్వాత వాటిని మనం ఒక టూ are three folds లాగా ఫోల్డ్ చేయాలి. సో ఈ వీడియోలో చూపించిన విధంగా మనం చపాతీస్ అనేవి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనకు చపాతీస్ అనేవి సాఫ్ట్గా
సాఫ్ట్గా అండ్ స్మూత్గా వస్తాయన్నమాట. సో ఇలా ఆయిల్ అప్లై చేసి మళ్ళీ ఒకసారి చపాతీ రౌండ్గా ప్రెస్ చేయాలి.
చూడండి ఎంత రౌండ్గా వచ్చింది. సో ఇది రౌండ్గా వచ్చింది అనుకుంటున్నారా? కాదు, మేమే అది షేప్ లెస్ ఉంటే రౌండ్గా ఎడ్జెస్ అన్నీ కట్ చేసి దాన్ని రౌండ్ షేప్ చేసామన్నమాట. సో వీడియో కోసము అంత రౌండ్గా అయితే మాకు రాలేదు మరి. సో ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక చపాతీని మంచిగా కాల్చాలన్నమాట.
Two sides.
So చూడండి, ఇలా టూ సైడ్స్ బాగా మన నార్మల్ చపాతీ ఎలా అయితే కాల్చుకుంటామో సో అలానే కాల్చాలన్నమాట. ఇది అక్కడ
సో మీరు అందరూ పొరపడచ్చు, ఎగ్ రోలే కదా వన్ సైడ్ కాల్చి ఇంకో సైడ్ ఆమ్లెట్ వేసిన తర్వాత కాల్చొచ్చు అనేది. సో మీకు ఇంకా టేస్ట్ అనేది ఇంప్రూవ్ అవ్వాలి అని అనుకుంటే ఇట్లా టూ సైడ్స్ మనం చపాతీని కాల్చిన తర్వాత అప్పుడు యూజ్ చేయొచ్చు. చూసారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు విధంగా మనం టూ సైడ్స్ అనేవి చపాతీని బాగా రోస్ట్ చేసుకోవాలి. బాగా అనేసరికి మళ్ళీ ఇంకా టూ మచ్గా మాడగొట్టద్దు, కొంచెం మనకు సరిపోయే విధంగా రోస్ట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే, సో మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని మనం అందులో కొంచెం ఆయిల్ అనేది వేసి ఆ ప్యాన్ ఆ ఆయిల్ అనేది హీట్ అయ్యేదాకా మనం వెయిట్ చేయాలి. సో మనం ఇంతకుముందు ఆల్రెడీ మనం బీట్ చేసుకొని పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, సో ఎగ్ రోల్ కోసం మెయిన్ ఇంగ్రీడియంట్ ఎగ్గే కదా. సో బీట్ చేసిన ఎగ్ అనేది మనం అందులో వేసుకొని
ఆమ్లెట్లా చేసుకోవాలన్నమాట. సో ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మన చపాతీ ఏ షేప్ అయితే ఉందో, ఏ ఏ సైజ్ ఉందో ఆ సైజ్ వరకు ఆమ్లెట్ వేసుకున్నప్పుడు చపాతీకి అంటుకొని చాలా నీట్గా వస్తుంది అనమాట ఎగ్ రోల్ అనేది.
సో ఆమ్లెట్ వేసుకున్న తర్వాత అది కొంచెం వన్ సైడ్ మంచిగా వేగిన తర్వాత అనదర్ సైడ్ మనం ఈ చపాతీని వీడియోలో చూపించినట్టుగా మనం చపాతీని అవి ఆమ్లెట్ మీద వేసుకోవాలి.
అండ్ ఇంకా చపాతీ ఆమ్లెట్ అయిపోయింది, తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. సో మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి, సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అన్ని వెజిటేబుల్స్ అనేది ఇందులో ఫ్రై లైట్ ఫ్రై లాగా చేయాలి. సో
సో చూడండి, ఫస్ట్గా నేను క్యారెట్ అనేది వేస్తున్నాను. నెక్స్ట్ క్యాప్సికమ్, ఆనియన్స్ అన్నీ వేసి లో ఫ్లేమ్లో వాటిని ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి స్టఫ్ కోసం అని చెప్పా కదా ఆల్రెడీ. సో దీనికోసం మనం ఇప్పుడు లో ఫ్లేమ్లో వీటిని అనేది ఫ్రై చేయాలి.
సో ఇక్కడ మీరు ఇంకా ఎక్స్ అడిషనల్ వెజీస్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, లైక్ క్యాప్సికమ్, పన్నీర్ అండ్ బఠానీ. సో ఇలా మీ చాయిస్ తగ్గట్టు మీ ఏ వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. సో ఈ వెజీస్ అని ఇప్పుడు ప్రజెంట్ మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి సో మేము ఓన్లీ ఈ వెజీస్ మాత్రమే యూజ్ చేసాము.
ఇక్కడ నేను కార్న్ ఎందుకు ప్రిఫర్ చేశాను అని అంటే మా వదినకు చాలా కార్న్ అంటే ఇష్టం కాబట్టి సో కార్న్ అనేది నేను ప్రిఫర్ చేశాను.
అండ్ కార్న్ కూడా టేస్ట్కి చాలా బాగుంటుంది. సో అందుకే మేము కార్న్ కూడా వేసాము ఇందులో.
సో లైట్ ఫ్రై అయ్యాక కొంచెం pinch of salt and pepper add చేసుకోవాలన్నమాట. సో మరీ డీప్ ఫ్రై అవసరం లేదు, టేస్ట్ బాగోదు. సో లైట్గా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అండ్ పెప్పర్ అలా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. పించ్ ఆఫ్ కారం కూడా వేస్తున్నాను. సో కొంచెం ఎక్స్ట్రా స్పైస్ అండ్ టేస్ట్ కోసము. సో ఇలా మొత్తం ఫ్రై అయ్యాక సో ఇది ఇది స్టఫ్ స్టఫ్ మొత్తం ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోవాలి. చూడండి వెజ్జెస్ ఎంత కలర్ఫుల్గా చూస్తేనే తినాలనిపించే టైప్లో ఉంది. ఇంకా ఫైనల్లీ స్టఫింగ్ అనమాట. సో ఇక్కడ నేను మయోనీస్ అండ్ టమాటో కెచప్ తీసుకున్నాను. సో ఒక two spoons of mayonnaise and ketchup అలా స్ప్రెడ్ చేసుకోవచ్చు.
సో చూడండి, ఇప్పుడు నేను మయోనీస్ అనేది ఎలా స్ప్రెడ్ చేస్తున్నానో మీరు కూడా ఈ విధంగానే ఎగ్ రోల్ మీద మయోనీస్ కానీ టొమాటో కెచప్ కానీ ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి if in case మీకు సాసెస్ అనేవి ఎంత మీ ఇష్టం వచ్చినంత ప్రిఫర్ చేసుకోవచ్చు అనమాట, మీ టేస్ట్కి తగ్గట్టు.
కిడ్స్ కొంచెము టమాటా కెచప్ ఎక్కువ తింటారు కాబట్టి సో మీరు ఇంకా కెచప్ ఎక్స్ట్రా అయినా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. సో మేము ఇక్కడ కెచప్స్ ఇవనేది కొంచెం లైట్గా ప్రిఫర్ చేసాము. సో మేము జస్ట్ ఒక వన్ స్పూన్ అలా ketchup and one spoon mayonnaise add చేసాము. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా మొత్తము టూ స్ప్రెడ్ చేయాలన్నమాట,
ఓవరాల్ ఎగ్ రోల్ అంతా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ఇంతకుముందు రెడీ చేసుకొని పెట్టుకున్న వెజిటేబుల్ స్టఫ్ అనేది ఉంది కదా, దీన్ని అందులో మనకి రోల్ చేసుకునే విధంగా ఆ స్టఫ్ని అనేది మనం అందులో ప్లేస్ చేసుకోవాలన్నమాట.
లైన్గా స్ప్రెడ్ చేయాలన్నమాట. అప్పుడే మనకి రోల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా లైన్గా స్టఫ్ అంతా పెట్టిన తర్వాత మనం ఇప్పుడు ఎగ్ రో చపాతీ అండ్ ఎగ్ అనేది ఇట్లా రోల్ చేసుకోవాలి.
చూసారా నేను ఏ విధంగా అయితే రోల్ చేస్తున్నానో మీరు కూడా ఇదే విధంగా రోల్ చేసుకోవాలి. సో ఇలా చేసుకుంటే మనకి ఎగ్ రోల్ అనేది రెడీ అవుతుంది. చూసారు కదా ఎగ్ రోల్ చేసుకోవడం ఎంత ఈజీయో.
వీడియో లెంత్ ఉంది బట్ మీరు ప్రిపేర్ చేసుకుంటే చాలా షార్ట్గా అయిపోతుంది అనమాట. సో రక్షిత, టేస్ట్ ఎలా ఉంది మరి?
చాలా బాగుంది వదినా, ఎందుకంటే నా హ్యాండ్స్తో చేసా కదా.
సో నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను కదా.
అవునవును. సో మన ఇద్దరి మధ్యలో డిస్కషన్ ఎందుకులే కానీ మన ఇద్దరం వెళ్ళి అన్నయ్యని అడుగుదాం ఎలా ఉందో అన్నయ్య చెప్తాడు.
సో ఇలా మేము టూత్పిక్ ఎందుకు పెట్టామంటే సో అది ఈవెన్గా స్ప్రెడ్ అవ్వకుండా మేము టూత్పిక్ అయితే అక్కడ పెట్టాము. సో టూత్పిక్ పెట్టాక ఇలా కట్ చేసుకోవాలి.
సో ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్ ఎందుకు, ఏ టేస్ట్ బాగుందా బాగాలేదా అనేది ఒకటేసారి మా అన్నయ్యని అడిగితే అయిపోతుంది కదా. సో ఇప్పుడు మా అన్నయ్య టేస్ట్ చేసి ఎలా ఉందో మాకు చెప్తాడు అనమాట.
లాస్ట్లో ఎక్స్ప్రెషన్ బట్టి మీరే డిసైడ్ అవ్వాలి టేస్ట్ బాగుందా లేదో. బట్ నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ టైమే ఓకే సాటిస్ఫైడ్ ఫీలింగ్ వచ్చిందనమాట, ఫెయిల్ అయితే అవ్వలేదు. సో ఇది ఈరోజు video and thanks for watching. Do like and share and subscribe to our YouTube channel.
Share, subscribe to our YouTube channel.
Okay, bye friends.
Okay, bye friends.